హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ యోనో లైట్ యాప్ ద్వారా మీ బ్యాంక్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారా? సో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మీ యోనో లైట్ యాప్ ఓపెన్ చేసుకోండి. So me user name and password enter చేయండి. లాగిన్ చేసుకున్నాక ఇక్కడ మీ ఈ పేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ my accounts అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇందులో వ్యూ are download statement అని వచ్చింది కదా, సో ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేద్దాము. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇందులో అకౌంట్ సెలెక్ట్ చేశారు కదా, ఇక్కడ ఈ స్క్రీన్ ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ start date and end date select చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏ మంత్ ఆర్ ఏ డేట్స్లో మీకు స్టేట్మెంట్ కావాలో అది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ముందుగా స్టార్ట్ డేట్ సెలెక్ట్ చేద్దాము. సో నేను నవంబర్ మంత్ సెలెక్ట్ చేస్తున్నాను, నవంబర్ 1 ఓకే అని చెప్పాక మళ్ళీ ఇక్కడ మనము ఎండ్ డేట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నవంబర్ 30th అని సెలెక్ట్ చేస్తున్నాను. సో నాకు నవంబర్ మంత్ ఒక స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే అని ప్రెస్ చేశాక ఇక్కడ మనము డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పీడిఎఫ్ డౌన్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది ఇక్కడ. సో మనం ఆ పీడిఎఫ్ చూడాలనుకుంటే కనుక, మన అకౌంట్ స్టేట్మెంట్ చూడాలనుకుంటే మీ 11 డిజిట్ అకౌంట్ నంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. స్టార్టింగ్లో ఉండే జీరోస్ ఎంటర్ చేయకూడదు, only account number with 11 digits enter చేయాలి. సో అదే మీ పాస్వర్డ్గా ఎంటర్ చేయాలి, జీరోస్ ఎంటర్ చేయకూడదు. సో నేను ఓకే అని చెప్పాను. సో ఇప్పుడు మీరు మీ అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేయండి వితౌట్ జీరోస్. ఎంటర్ చేశాక ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేయండి. సో ఈ విధముగా మీరు ఇక్కడ మీ స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. మీరు మీ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే యోనో లైట్ యాప్లో చాలా సింపుల్గా ఎలా చేయాలో చూశారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.